మా పారు ఈరోజు అలిగింది. పారు ప్లీజ్ పారు, నా మాట వినవా?
ఒరేయ్ బడుద్దాయ్, నీ మాట నేను వినను. ఇంతకాలం నీ మాట విని చెడిపోయా.
నేనేమన్నా పారు, ఇన్నాళ్ళ నుంచి నిన్నే మీటింగ్ చేస్తుండా కదా, ఇంకో దాన్ని ఏమన్నా పెట్టుకున్నానా? ఏడ్చావులేరే ఎదవా.
360 రోజులు నీ సేవ చేయలేక సస్తున్నా. నీ కంపు ముడ్డి పెట్టి తొక్కుతుంటే ఆ కంపు భరించలేక సత్తున్నా. కంపు వెదవా.
పారు అట్టా తిట్టబాకే. ఈరోజు ఏమనుకోబాకు, తలలో పువ్వు పెట్టాల. ఎండల కాలం కదా, ఎక్కడ పూలు దొరకల.
నీ పాడు ముఖానికి పూలు కాదు దొరికేది. అయితే నేను నీ మాట వినాలంటే నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
ఏంటో చెప్పి సావే. మొదటి నుంచి నీ మాటే వింటా ఉన్నా. నిన్ను ఏ రోజన్నా ఎవరికన్నా అప్పచెప్పానా? ఎవరన్నా నిన్ను తొక్కుదామన్నా నేను ఇచ్చానా? ఎంత బాగా చూసుకున్నాను, ఎన్ని మాటలు హాస్పిటల్కి తీసుకెళ్ళాను. నీకే విశ్వాసం లేకుండా పోతా ఉంది.
అయితే ఈసారి నాకు ఓటెయ్యాలి.
ఏంటే పారు, ఈరోజేంటే కొత్తగా మాట్లాడుతున్నావు? నేను నీకు ఓటేయడం ఏంటి?
360 రోజులు నన్నే తొక్కి సచ్చాండావు కదా, నేను నీకు సేవ చేస్తా ఉండాను. మరి మా పార్టీ గుర్తుకు నువ్వు ఓటెయ్యాలి.
అది ఎలా కుదురుతుంది పారు? నాకంటూ నా ఇష్టం ఉంటుంది కదా.
మాకు కూడా మా ఇష్టాలుంటాయి.
ఈసారి ఏమైనా నువ్వు మా గుర్తుకి ఓటెయ్యాలి. ఇన్నేళ్ల నుంచి నీకు సేవ చేస్తా ఉన్నాం కదరా కంపు వెదవా. ఈసారి ఓటేయలేదనుకో నిన్ను తీసుకెళ్ళి గుంతలో పడేస్తా, పేడ విరగడవుద్ది.
పారు, నీకేమన్నా పిచ్చి పట్టిందా ఏంటి? పారు, నా మాట వినవా?
అమ్మో, మూతి అట్టబెట్టింది. ఈరోజు దీనికి ఏమైందో మూతి ముడుచుకుంటా ఉన్నది. ఓటు వేయకుంటే ఏం చేస్తావే?
అలిగినట్టుండది. అమ్మో,
కింద పడదింగుతుందో ఏమో. పారు, నా మీద కోపగించుకోబాకే, ఒకసారి ఇటు చూడు. పారు, ప్లీజ్ పారు, ఒక్కసారి ఇటు చూడు ప్లీజ్ పారు. అమ్మో,
ఏంటే ఈరోజు ఇసురుల మీద ఉంటావు? నీకు 5 సార్లు కడుపు తీపిచ్చా, హాస్పిటల్కి కూడా చూపించా. నిన్నే మొదటి నుంచి లవ్ చేస్తా ఉండా, నీకే ఇష్టం లేకుండా ఉన్నది.
రోజు రోజుకు నువ్వు మారిపోతాడో పారు, తిరుగు.
అమ్మో, స్టడీకి వచ్చింది.
ఒరే బెదవా, ఈసారిగిన నా మాట వినలేదనుకో, మా పార్టీకి ఓటేయలేదనుకో, నీకు మాత్రం ఈసారి పెద్ద ఆపరేషనే.
అలా అనకే పారు, ఇప్పుడు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళొచ్చా. నీకేం కోపం వచ్చిందో సీట్ రాసుకొని
సామాను కాసింది.
వరబీజం వచ్చిందే.
ఆరోగ్యశ్రీలో చూపించుకున్న డబ్బులు లేక. ఆరోగ్యశ్రీ ఎవరు పెట్టారు? వాళ్ళకే నేను ఓటు వేయాలి కదా.
ఒరే బడుద్దాయ్, అవన్నీ తెలీదు. ఇంతకాలం నీకు సేవ చేశాను, మరి నా సింబల్ మీద నువ్వు ఓటు ఖచ్చితంగా వెయ్యాలి. లేకుంటే ఈసారి మళ్ళా వరబీజం ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుంది. కంపు వెధవ, సచ్చు వెధవ, పుచ్చు వెధవ, దొంగ వెధవ. పారు అలా తిట్టుకు అలుగుతాడవా?
పారు, ఒక్కసారి ఇటు చూడు పారు, ప్లీజ్ పారు, నా మాట విను పారు, చూడవా ప్లీజ్ పారు.
ఒరే వెధవా, నా సింబల్కు ఓటేస్తే నీ సాయి చూచు, లేకపోతే నీకు చింతపండే సచ్చు వెధవా.
సరేలేవే, నీ మాట వింటానులేవే, ఒక్కసారి చూడవే ప్లీజ్ పారు.
పారు చూడు పారు, పారు
నా సాయి చూడలేదు నువ్వు అంటే నా మీద నమ్మకం లేదన్నమాట.
ప్లీజ్ పారు. అమ్మా
ఇప్పటికి దయపెట్టిందబ్బా, ఈసారి పడదెంగ బాకే, నీకు సలాం చేస్తా.
మళ్ళా సామాన్ చెడిపోతే ఇబ్బంది పడతా. సీటు కొత్త చేపించాలి.
ఇంక వానలు పడితేనే ఎక్కడెక్కడ మంచి పూలు దొరుకుతాయి. ఇప్పుడు నిన్ను ఎన్ని మాట నేను హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు, నీకేమన్నా అభిమానం ఉందా? 5 సార్లు కడుపు తీపిచ్చా. మధ్యలో ఎన్ని ఆపరేషన్లు జరిగినాయో, వాటంటికి ఖర్చు అవుతాను లేదా? ఏ చిన్నది బాగలేకపోయినా హాస్పిటల్కి తీసుకెళ్తానా లేదా?
తీసుకెళ్ళావులేరా బొడుద్దాయి. హాస్పిటల్కి తీసుకెళ్ళాడంట. హాస్పిటల్కు తొక్కి తొక్కి నానాకి దుక్కిచ్చి నువ్వే కదరా అంతా చేసింది. శాతయి కొంత శాత కాకుండా కొంత తొక్కి గుంతల మెట్టలు తొక్కిచ్చి నన్ను గబ్బు లేపినవు కుదర కంపు వెదవా. మళ్ళా నన్నే అంటాడావా? ఈసారి నీకు చింత పండే రేయ్, కాసుకో మళ్ళా.
అమ్మో పారు, అలా అనకే ప్లీజ్ పారు, పారు
అలా అనకు పారు, ప్లీజ్ ప్లీజ్ పారు.
మర్యాద రామన్న సినిమాలో నిన్ను పెట్టి గబ్బు లేపారే, అప్పటి నుంచి నీకు బిల్డప్ ఎక్కువయింది. పారుకు ఎన్నికల పిచ్చి పుట్టింది. మొన్నాళ్ళే ఆ బురదలో పడి పొర్లాడుతా ఉన్నారు. మనకెందుకు పారు ఆ బురద? నువ్వు కూడా పోటీ చేస్తావా ఏంటి?
అది కాదురా, నా సింబల్, నా రూపం అక్కడుంది. అప్పుడు నేను నీకే పారు గుర్తుకొస్తాది. అప్పుడు నువ్వు నా గుర్తుకే ఓటెయ్యాలి. రోజు నిన్ను భరించా ఉండా. నేను చెప్పింది ఒక్క మాట వినవా నువ్వు?
నీకు ఎన్నికల పిచ్చి పుట్టింది. నీ గుర్తు పెట్టుకొని వాళ్ళు తప్పు చేశారు. అప్పటి నుంచి నీ పోడు ఎక్కువయింది. ఓకే పారు, వింటానులేవే, నీకే వేస్తా ఓటు.